అందరికీ హాయ్ అండి. నిన్న అనకాపల్లి జిల్లాలో ఉన్న పాయకరావుపేట మండలం పాయకరావుపేటలో పేరంటాలమ్మ తీర్థం జరిగిందండి. ఆ తీర్థానికి అనేక భక్తులు హాజరయ్యారు. ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే అండి, రంగురంగు చేటలు, రంగురంగుల చేటలు ఫేమస్ అండి బాగా. మరియు చిలకలు ఫేమస్, చిలకలు పెడతారు చూడండి, రంగురంగుల చిలకలు. ఇదేనండి పేరంటాలమ్మ గుడి పక్కన ఉన్న రామాలయం. ఇదంతా రోడ్డు మార్గం అండి. రోడ్డు మార్గంలో రంగురంగుల చిలకలు, బొమ్మలు అన్నీ అమ్ముతారు. ఇక్కడ చాలా చేటలు ఫేమస్ అండి. ఇక్కడ రంగురంగుల చేటలు, అలాగే బొమ్మలు, చిలకలు, రంగురంగు చిలకలు కూడా ఉంటాయండి. చాలా బాగుంటుంది తీర్థం అయితే మట్టికి. ఇది సుమారు 4 ఆ ప్రాంతంలో తీసింది, టైంలో తీసింది. నైట్ అయ్యేసరికి ఇంకా చాలా జనం, క్రౌడ్ ఎక్కువగా ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజున ఈ తీర్థం పెడతారు. చాలా బాగా సాగుతుంది, బాగా జరుగుతుందండి. చూడండి, ఇదేనండి పేరంటాలమ్మ తల్లి. ఈ గుడేనండి పేరంటాలమ్మ తల్లి అనే గుడి, రామాలయం, పేరంటాలమ్మ పాయకరావుపేట. ఇక్కడ ఇన్నాళ్ళ నుంచో వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ పూజ చేస్తారు. వాళ్ళు చేసిన తర్వాత మిగతా వాళ్ళకి దర్శనం ఇస్తారండి. దర్శనం భాగ్యం కలిగిస్తారు. ఫస్ట్ ఆనవాయితీగా వస్తున్న వాళ్ళు, వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ పూజలు చేయించుకున్న తర్వాత మిగతా వాళ్ళకి అనుమతిస్తారు. ఇక్కడైతే రంగు చిలకలు చాలా ఫేమస్ అండి. తీర్థం అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ తీర్థం గురించి. నైట్ 8 అయితే మట్టుకి అసలు ఖాళీ ఉండదండి. చాలా చక్కగా ఉంటుందండి. ఎక్కడెక్కడ చూసినా ఈ తీర్థానికి ఈ రంగు చేటలు, రంగు చిలకలే ఫేమస్ అండి. ప్రతి ఒక్కరు కూడా చిలకలు చేటలు పట్టుకెళ్తుంటారు. ఈ తీర్థానికి చిలకలు చేటలే ప్రసిద్ధి అండి. ఇక్కడ తీర్థంలో చేటలు చిలకలు కొంటే మంచి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరి ఉద్దేశం అండి. చాలా బాగుంటుంది. బొమ్మలు, రకరకాల బొమ్మలు కూడా అమ్ముతారు. చాలా అద్భుతం. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఉగాది రోజున సుమారు 5, 6 ప్రాంతంలో జనం చాలా ఎక్కువగా ఉంటారండి. ఇది మధ్యాహ్నం 4 ఆ టైంలో.
మూతేసింది కాబట్టి ఖాళీగా ఉంది. దర్శనం అనుమతి కూడా 4 దాటాక ఉంటుందండి. ఇక్కడ ఎక్కడ చూసినా చిలకలు చేటలు కనపడతాయి తీర్థానికి. ప్రతి ఒక్కరు కూడా చేటలు చిలకలు కొంటారు. చాలా సబ్స్క్రైబ్ చేయండి.